శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనము Bhakthi Margam టీవీ ఛానల్ ద్వారా ఈ తిరుప్పావై యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దామని ముందుకు వెళ్తూ ధనుర్మాస వ్రతం ప్రారంభం చేసుకుని మనము ఈరోజు పదహారవ రోజులోకి చేరుకున్నాం. నిన్నటితోటి పదిహేను రోజులు అంటే ముప్పై పాసురములలో ముప్పై దినములలో సగం భాగం పూర్తయింది. ఇంక సగం భాగము మిగిలి ఉన్నది. ఇక్కడి నుంచి ఈ పాసురం లగాయతు కూడా మనము చాలా విశేషమైనటువంటి పాసురములు ఉంటాయి. అందరూ కూడా వీటిని పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తారని ఈ Bhakthi Margam ప్రేక్షకులందరికీ కూడా అనేక మంగళాశాసనములు తెలియజేస్తూ మనము ఈ పదహారవ రోజు పాసురంలోకి ముందుకు వెళ్ళే ముందర ధ్యాన శ్లోకాన్ని చెప్పుకుని మనము పదహారో పాసురాన్ని చెప్పుకుందాం. ఈ పదహారో పాసురము చాలా విశేషమైనటువంటి పాసురం అన్నమాట. మనము అసలు తిరుప్పావై అనే దాంట్లో కూడా మనము ఎందుకు మనము ఉన్నాము, ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేటువంటివి అన్నీ కూడా మనకి వయ్యం సుమప్పదం వంబు అని చెప్పి చెప్తారు. అంటే ఏంటంటే ఐందుం ఐందుం అరియాద మామిడరే వయ్యం సుమప్పదం వంబు అని చెప్పి కోదై పిరందమునటువంటి తీర్థ గోష్ఠి పా కలిపేటప్పుడు చెప్పేటువంటి పాసంలో మనకి చెప్తారు. ఐందుం ఐందుం అరియాద మామిడరే వయ్యం సుమప్పదం వంబు అని. అంటే ఐదేసి పాసురములు అమ్మ మనకి మాలగా అందించినటువంటి ఈ తిరుప్పావైని తెలుసుకోకపోతే భూదేవికి భారం. మనము జన్మించిన తర్వాత కూడా ఈ విషయాలను మనం తెలుసుకోకుండా ఉండడం వలన, అందుకని చెప్పి భూమాత బాధపడేటువంటి పనులు మనం చేయకూడదు. కాబట్టి మనము ఎలా ఉండాలి, ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, కోవిలకి వెళ్ళిన తర్వాత ముందుగా ఎవరిని మనం సేవించుకోవాలన్నటువంటి విషయాన్ని చెప్తూ, అలాగే ఇంట్లో మనము తిరువారాధన చేసేటప్పుడు కూడా ముందుగా మనకి ఆ దేవుడి గది యొక్క తలుపులు కానీ లేకపోతే దేవుడి గుడి యొక్క తలుపులు కానీ తెరిపే తెరిచేటప్పుడు ఈ పాసురముని అనుసంధానం చేస్తూ మనము ఆ తలుపులు తెరి తెరిచి స్వామిని మనం మేల్కొలుపు, అప్పుడు మనము కౌసల్యాస ప్రజారామ పాడుకుని మనము స్వామి యొక్క కైంకర్యాన్ని మనం చేయాలి. అలాగే కోవిలికి వెళ్ళేటప్పుడు కూడా ముందుగా బయట ఉండేటువంటి జయ విజయుల్ని మనము నమస్కారం చేసుకోవాలి. ఆ జయ విజయుల్ని మనము మేల్కొలుపుకుని లోపల ఉన్నటువంటి పెరుమాళ్ళని మనము అనుగ్రహం పొందాలని చెప్పడం కోసం, అంటే మనము ఎక్కడికైనా ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని కలవడానికి వెళ్ళామనుకోండి, వారి దగ్గర ఒక పిఏ ఎవరో ఉంటారు. ఆ పిఏ దగ్గర మనం అపాయింట్మెంట్ తీసుకుంటేనే మనకి లోపల వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ మనకి దొరుకుతుంది. అలాగే ఇక్కడికి ఏంటంటే స్వామికి కూడా కాపలా ఉండేటువంటి వారు జయుడు విజయుడు అనేటువంటి ఇద్దరును, వారిద్దరిని మనము ఈరోజు మేల్కొల్పేటువంటి పాట కింద చెప్తారు. అంటే ఇక్కడ మనకి ఈ గోదామ్మవారు ఏంటంటే అంతా నందవ్రజంలో ఉండేటువంటి విధంగాను అక్కడ నందగోపుడి ఇంటికి వీళ్ళందరూ నిన్నటి పదిహేనో పాటలో కూడా పదవ గోపికని కలుపుకుని మొత్తం గోష్ఠ అందరూ కూడా ఈ నందగోప వ్రజానికి చేరి అక్కడ ఉండేటువంటి కాపలాదారులు వీళ్ళని లోపలికి అనుమతించకపోయేటప్పటికీ వాళ్ళని ప్రార్థన చేస్తూ ఈ పాట చక్కగా ముందుకు సాగుతుంది. మనము ధ్యాన శ్లోకాన్ని చెప్పుకునేప్పుడు పాటని మనం చెప్పుకుందాం. నీలాతుంగ స్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వాం శృతి శతస్థిర సిద్ధ మధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగిళితం యాబలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయయే వాస్తు భూయః. నందవ్రజంలో ఉండేటువంటి ఆ నందగోపుడి ఇంటికి వెళ్ళి వీళ్ళు అక్కడ కాపలా ఉన్న వాళ్ళని పాట పాడుతూ మేల్ వాళ్ళని మేల్కొలుపుతుంటగా చెప్తున్నారనమాట. ముందు వాళ్ళని మేల్కొలుపడం అంటే వాళ్ళు కాపలా వాళ్ళు పడుకునే ముందు ఆ కాపలా వాళ్ళు వీళ్ళని అడ్డగించారనమాట లోపలికి వెళ్ళడానికి. మేము స్వామిని కీర్తించడానికి వచ్చామయ్యా, కృష్ణ పరమాత్మ కోసం మేము వచ్చామని వీళ్ళు చెప్తే, లేదు లేదు మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే కృష్ణుని సంహరించడానికి కంసుడు ఎవరో ఒకరిని పంపుతూనే ఉంటున్నాడు. అలాగా వాళ్ళలాగా అలాగే స్త్రీ రూపంలో ఉన్నటువంటి ఆవిడ కూడా వచ్చింది, ఎందుకని స్త్రీలను కూడా మేము పంపించమని చెప్పి అడ్డుకునేటప్పటికీ వీళ్ళు ఈ పాటని పాడుతున్నారు అన్నమాట. వీళ్ళ ద్వారపాలకుల్ని కీర్తన చేస్తున్నారు. అక్కడ ఎదర గుమ్మం దగ్గర ఒక ఇద్దరు, లోపల వాకిల దగ్గర ఇంకొక ఇద్దరు కాపలా ఉన్న వాళ్ళు ఉన్నారని వాళ్ళని ప్రార్థన చేసుకుని వాళ్ళ యొక్క అనుమతి తీసుకుని వెళ్తున్నట్లుగాను అమ్మ మనకి ఈ పాటని చక్కగా మనకి ఇలాగా అందించారు. నాయకనాయ్ నిன்ற నందగోపనుடைய கோயில் காப்பானே கொடி தோரணம் வாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திருவாய் ஆயர் சிறுமீரோ முக்கு அரைப்பறை மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நேரந்தான் தூயோமாய் வந்து நோம் துயில எழுப்பாடுவான் வாயால் முன்னும் முன்னும் மாத்தாதே அம்மா நீ நேச நிலைக்கதவம் నీకే లోరింబావాయ్. చక్కగా చెప్తున్నారు. ఈ పాసురము విశేష పాసురము. మనము నిత్యం సేవాకాలం చేసుకునేటప్పుడు ఈ పాసురముని రెండు సార్లు చెప్పుకోవాలి. అలాగే ఈ పాసురం అప్పుడు మనము చక్కెర పొంగలి స్వామికి నివేదన చేయాలన్నమాట. ఈ స్టార్ గుర్తు పెట్టుంటుందన్నమాట. ఈ పాసురములు మనం పుస్తకంలో చూస్తే ఆ పాసురంలో ముందర స్టార్ గుర్తున్నటువంటి పాసురముని విశేష పాసురములని అంటారన్నమాట. ఈ విశేష పాసురము మనము అనుసంధానం చేసేటప్పుడు రెండు సార్లు చెప్పుకోవాలి. ఆ విశేష పాసురములు ఇప్పుడు తప్పనిసరిగా కట్టు పొంగలతో పాటుగా చక్కెర పొంగల్ని నివేదన చేసుకోవాలి ఇంట్లో మనం చేసేటప్పుడు. అలా ఇప్పుడు ఈ కోవిల్లో కూడా ఇవి ఇక్కడ కాపలాదారులు మేలుకొలుపుతున్నట్టుగాను ఈ ఇక్కడ ఉండేటువంటి కాపలాదారుల్ని అమ్మ మనకి మేల్కొలుపుతూ ఇలా చెప్తున్నారు అన్నమాట. నాయకనాయ్ నింద్ర నందగోపనుడే కోయిల్ కాపాని అంటున్నారు. నందగోపుడికి కోయిల్ని కాపలా కాసేటువంటి స్వాములు మీరు లెండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి అని చెప్తున్నారు అన్నమాట. నాయకనాయ్ అంటే నాయకుడికి నాయకుడు అనమాట. నాయకనాయ్ నింద్ర నందగోపనుడి, ఆ నందగోపుడి యొక్క కాపలాదారుల్ని వెళ్ళమని చెప్పి మనల్ని పంపించండి, మమ్మల్ని వెళ్ళనీయండి అని చెప్పి అనుమతి కోరుతూ చెప్తున్నారు. కొడితోరణం వాసల్ కాపానే అంటున్నారు. అంటే లోపల కాపలా ఉన్న వాళ్ళకి కూడా చెప్తున్నారు అనమాట. ఆ ఎదురున్న వాళ్ళు పంపించేటప్పటికి లోపల ఇంకొక ఇద్దరు కాపలాదారులు అడ్డుకున్నారట. వాళ్ళు అసలు అంటే ఏంటంటే మనకి సెక్యూరిటీలో కూడా రకాలు ఉంటాయి. ముందరేమో మామూలుగా ఉండేటువంటి సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, లోపల ఇంకా స్ట్రిక్ట్గా ఉండేటువంటి సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. అలాగే ఈ కృష్ణ పరమాత్మ ఉండేటువంటి మందిరంలోనూ ఉన్నటువంటి లోపల భద్రతా దళం వాళ్ళని వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు అనమాట. ముందున్నటువంటి వాళ్ళు నాయకనా నిన్న నందగోపనుడి కోవిల్ కాపాని అని చెప్పి వాళ్ళని అనుమతి తీసుకుని లోపలికి వెళ్ళేటప్పటికి అక్కడ వాసల్ కాపాని అక్కడ వాకిటి దగ్గర ఇంకొక ఇద్దరు కాపలా ఉన్నారట. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొంచెం చాలా స్ట్రిక్ట్గా ఉండేటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళు ఏంటంటే వీళ్ళని వెళ్ళనివ్వట్లేదు. వెళ్ళకపోయేటప్పటికి వాళ్ళని ప్రార్థన చేస్తున్నారు. ఏమని చేస్తున్నారంటే మణిక్కదవం తాల్ తిరువాయ్ ఆయర్ సిరిమీరో ముక్కు అంటున్నారు. స్వామి మణిక్కదవం తాల్ తిరువాయ్ అంటున్నారు. అంటే ఈ గేట్లు తీయండి, మాకు ఇందులో గడి తెలియట్లేదు, మమ్మల్ని బయట వాళ్ళు లోపలికి పంపించారు, ఈ లోపలను మీరు మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదని అంటుంటే మణిక్కదవం తాళ్ళు తిరువాయ్ అంటున్నారు. అంటే అన్ని మణులు లాంటి వాటితోటి తాళాలు, సీక్రెట్ కోట్లు ఉన్నట్టుగా ఉన్నటువంటి తాళాలు వేసినటువంటి తలుపులు అన్నమాట. ఎందుకంటే కృష్ణ పరమాత్మకి చాలా రక్షణ కల్పించాడు నందుడు. ఎందుకంటే కృష్ణ పరమాత్మని సంహరిద్దామని మనం ఆ కంసుడు చేసేటువంటి ప్రయత్నములన్నీ కూడా మనం లోగడ పాత్రలో చెప్పుకున్న వాటన్నింటినీ కూడాను కనిపెట్టి నందుడు ఏం చేశాడంటే కృష్ణుడి గురించి తెలుసుకుని ఎవరే రూపంలో వచ్చినా కానీ పంపొద్దని కాపలా వాళ్ళకి చక్కటి హెచ్చరిక చేశాడనమాట. అందుకని చెప్పి ఏంటంటే ఎవరిని పంపించట్లేదు వీళ్ళు. అందుకని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మేము అటువంటి వాళ్ళం కాదయ్యా బాబు, మేమేమి బకాసురులో శకటాసురులో అలాంటి వాళ్ళం కాదు, మేము స్త్రీలము అని చెప్తున్నారు. అమ్మమ్మమ్మ స్త్రీలను చెప్పి మేము నమ్మమమ్మ, స్త్రీలను కూడా పంపించము. ఎందుకంటే స్త్రీ రూపంలోనే వచ్చింది ఒక ఆవిడ, ఎవరు అంటే పూతన, చక్కటి అందమైనటువంటి స్త్రీ రూపంలో ధరించినటువంటి రాక్షస ఆవిడ. తన స్తన్యానికి విషం పూసుకుని కృష్ణ పరమాత్మకు పాలిస్తానని చెప్పి నటించి కృష్ణ పరమాత్మని సంహరిద్దామని వచ్చినటువంటి ప్రయత్నంలో ఆ పూతనని జీవితాన్ని హరించి వేశాడు. పోతనా జీవిత హరాయణమా అని చెప్పి మనము శ్రీకృష్ణాష్టోత్తరంలో చెప్పుకుంటూ ఉంటాం. అందుకని స్త్రీలను అయితే అసలు పంపించొద్దన్నారమ్మా అని చెప్పి చెప్తున్నారు అన్నమాట ఈ కాపలాదారులు. ఎందుకంటే స్త్రీ రూపంలోనే వచ్చింది ఆవిడ, స్త్రీ రూపంలో వచ్చి స్తన్యం ఇస్తానని చెప్పి తనేమో కృష్ణుణ్ణి అంతరిద్దామని చేసి అంతమొందిద్దామని చెప్పి ప్రయత్నం చేసింది కాబట్టి స్త్రీలనైనా కాదు పురుషులనే కాదు ఎవరిని పంపించొద్దన్నారు మా రాజుగారు అని చెప్పి చెప్పడం జరుగుతోంది. అంటే అప్పుడు వీళ్ళు చెప్తున్నారు, మేము అటువంటి స్త్రీలం కాదమ్మా, ఆయర్ సిరిమీరో ముక్కు అరైపరై మాయన్ మణివన్నన్ నన్నలేవాయ నిరందానని చెప్తున్నారు. ఆయర్ సిరిమీర ముక్కు, మేము ఏమీ తెలియని అమాయకులము, గొల్ల పిల్లలమని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే చక్కటి ఇదిగా మేము ఏంటంటే ఆయర్ సిరిమీర్ అని చెప్పి చెప్తున్నారు. చక్కటి అంతరార్థం లోపల కూడాను స్వచ్ఛంగా ఉన్నటువంటి మేము గోపకన్యలం తప్ప ఎటువంటి హాని తలపెట్టేటువంటి వాళ్ళం కాదు. కృష్ణ పరమాత్మను మేము పరైనటువంటి సాధన మాకు ఇస్తా అన్నాడు కాబట్టి మేము వచ్చాం కాబట్టి ఆ ఆయన ముందు రోజు మమ్మల్ని రమ్మన్నాడు, మీరు కాపలా వాళ్ళు అడ్డుకుంటున్నారు, కొంచెం స్వామి మీరు తప్పుకుంటే మేము లోపలికి వెళ్తామని చెప్పి చెప్తూ ఏమని పాడుతున్నారంటే, వాయాల్ మున్నం మున్నం మాతాదే అమ్మ, మేము ఇంతలా చెప్తున్నా కానీ వాయాల్ మున్నం మున్నం ప్రతి పదే పదే మేము ప్రార్థన చేసుకోవడంతో మా పని సరిపోతోంది, లోపలికి వెళ్ళి కృష్ణ పరమాత్మ మేము ఇంకేం ప్రార్థన చేసుకోవాలి, ఇక్కడ మేము ప్రార్థనతోటే మా పని అంతా అయిపోయేలా ఉన్నది, ఇంతలా చెప్తున్నా మీరు తలుపులు తెరవరేమిటి స్వామి, మేము స్త్రీలము అమాయకులైనటువంటి వాళ్ళమని చెప్పి పాడడం జరుగుతోంది. ఈ పాటలో పాడుతుంటే అప్పుడు ఈ లోపల ఉన్న వాళ్ళు కూడాను అలాగా అయితే మీరు కృష్ణ పరమాత్మ రమ్మన్నాడని చెప్పారు కాబట్టి, కృష్ణుడు రమ్మన్నాడు కాబట్టి మిమ్మల్ని పంపిస్తున్నాము అయితే అని చెప్పి వాళ్ళని లోపలికి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి మాతాదే అమ్మ నేనేసి నిలయకదవం నీకే లోరింపావా. ఇక్కడ అమ్మ అని చెప్పడం కూడా ఏంటంటే అర్థం, అమ్మ అంటే అక్కడ అయ్యా మమ్మల్ని వదిలిపెట్టండి లోపలికి అని చెప్పి ప్రార్థన చేసుకోవడం అన్నమాట. నేనేసి నిలయకదవం నీకే లోరింపావా అని చెప్తున్నారు. ఇలాగని చెప్పిన తర్వాత లోపల ఉన్నటువంటి కాపలాదారులు కూడాను వీళ్ళని లోపలికి పంపించారు. ఈ పదహారో పాసురంలో ఈ పదహారో పాసురంలో వీళ్ళు ఆ లోపలికి ప్రవేశం జరిగింది. ఆ లోపలికి ప్రవేశం జరిగిన తర్వాత వీళ్ళు పొద్దుటే వెళ్ళారు కదా, అక్కడ ఇంకా లోపల ఒక నాలుగు మంచముల మీద నలుగురు నిద్రిస్తూ ఉన్నారు. ఆ నలుగురిని రేపు మేల్కొల్పేటువంటి ప్రయత్నము చేస్తూ అమ్మ మనకి ఈ పదహారో పాసురాన్ని ముగిస్తూ రేపు పదిహేడో పాసురంలో ఆ నలుగురిని మేల్కొల్పేటువంటి అద్భుతమైన ఘట్టం ఉంటుంది. అంటే నందుడిని, యశోదని, బలరాముని, కృష్ణ పరమాత్మని నలుగురిని మేల్కొల్పేటువంటి ఘట్టము రేపటి పాసురంలో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పాసురముల్ని అర్థం ద్వారా తెలుసుకుని సేవించి తరిస్తారని మనవి చేస్తూ ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జయ శ్రీమన్నారాయణ.